అందరికీ హ్యాపీ దివాలి ఫ్రెండ్స్. మా బాణాలు చూడండి అందరూ. రజ చిట్లదులే తిప్పు. అయ్యి అట్లా చేయకూడదు. ఇది పేలుద్దామండి. ఇది నెమలి బాణం అంటున్నారు. నెమలి బాణం అంటే ఇలా ఉంటుంది బాక్స్. బాక్స్ వచ్చి ఇది నెమలి బాణం. ఇది పేలుద్దాం మనం ఇప్పుడు.
స్టార్ట్.
నెమలి బాణం ఎక్కువ మెరుగులు రావడంతో రాజారెడ్డి తీయలేకపోయాడు. నేల తీస్తున్నాడు వీడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ అది చిచ్చుబుడ్డ అంటిస్తుంది, ఫ్లవర్ పాట్.
ఇది స్కై డాన్సర్ అంట. ఇది ఇప్పుడు రాజారెడ్డి విడుస్తున్నాడు చూడండి. మహనంగా నిలబెట్టినా అగ్గపెట్టి గీసెగ్గాని రాదన్న. ఓకే, పైకి పోయి కదా. అది ఇంకోసారి ఇడి చూద్దాం. స్కై డాన్సర్ ఇంకోటి ఇడుస్తున్నాడు రాజారెడ్డి. ఇందాక అది పైకి వెళ్ళేది మనం చూడలేదు కదా.
చూడండి ఎలా వెళ్తాడు. అబ్బో చాలా పైకి వెళ్ళింది, రాకెట్ లక్కే పోతుంది ఇది. కానీ స్కై డాన్సర్ ఇది ఇప్పుడు ఇడుస్తున్నాడు రాజారెడ్డి. ఎప్పుడు వాళ్ళేది, ఇది ఫస్ట్ టైం. టాప్ స్పిన్ అంట, చూద్దాము.
Come on come on guys, let can do it. మనం ఇప్పుడు పేలే పేల్చుదాం. కొంచెం మీరు దూరం పోండి,
ఇది ఎలా పోతుందో. ఓ ఏంది రాజా, అది ఇంకా డ్యాన్స్ చేస్తుందండి. ఇంకా అది డ్యాన్స్ చేస్తూనే ఉంది ఇంకా. ఇప్పుడు పడిపోయా. ఇంకొకటి చూద్దాం మనం, ఇప్పుడు దగ్గర పెట్టి చూద్దాం. ఇంకొకటి చూద్దాం. ఇది టాప్ స్పిన్ అంట, చూద్దాం. ఇది స్పిన్ చేస్తూనే ఉంటుంది. దగ్గర పెట్టి తీస్తున్నా ఇప్పుడు చూడండి. ఓ రమ్ముతావే రమ్ముతావైంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ చిక్కితే అక్కడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు రాజారెడ్డి ఒక చట్పట్ ఇడుస్తున్నాడు. రాజారెడ్డి చట్పట్. వావ్. ఇప్పుడు రాజా ఇది బటర్ఫ్లై ఇడుస్తాడు. అవి ఇవే చూద్దాం. మొత్తం రాజాని ఏడుస్తున్నాడు. నేను ఎప్పుడు ఇడలో, ఎన్ని ఇడిసినా తరగవేమో.
దూరం పో.
మేమిద్దరే కాబట్టి ఇడిచేది, ఎన్ని ఇడిసినా తరగవు. ఎట్లా ఎట్లా పోతుందో బటర్ఫ్లై ఫస్ట్ టైం తెచ్చాము. వా చూడండి ఎట్లా పోతుందో, చాలా బాగుంది బటర్ఫ్లై. ఇంకొకటి ఇంకొకటి ఇడి చూద్దాము. జాగ్రత్తగా ఇడాలంటే బటర్ఫ్లై. పొగ పొగ ఎక్కువ వస్తుంది, పొగ చాలా ఎక్కువ వస్తుంది. భయపడుతున్నాడు పిల్లోడు. ఎక్కడ జూ అని సౌండ్ వస్తుంది అట్లే. ఇప్పుడు పెద్ద భూచక్రం అండి, పెద్ద భూచక్రాన్ని ఇద్దాము, ఎలా ఉంటుందో. రానన్న దీపం శాంతి చేస్తావు మషంగా. మా వాడు పొగ తట్టుకోలేక మాస్క్ పెట్టి ఆడిస్తున్నాను. అటు ఇటు పో రాజు. భూచక్రం ఇడుస్తున్నాడు. పెద్దది ఇది, చాలా పెద్దగా ఉంది. ఎప్పుడు ఇలా ఎంత పెద్దది మేము. వావ్, చాలా సేపు వస్తుందండి ఇది భూచక్రం, చాలా సేపు తిరుగుతుంది. వావ్, థర్టీ సెకండ్స్ తిరిగింది భూచక్రం. మా ఓడు ఇది కానీ తెచ్చేసాడు, పెద్ద బాక్సే. అన్నీ వెలిసినావా రాజా?
వాళ్ళకి ఇంకా చూపించాల.
ఇవి తెలుసు కదండి, ఇవన్నీ ఇలా ఉంటాయన్నమాట. మ్యాజిక్ పామ్స్ మా ఓడు ఒకేసారి అన్నీ వేసేస్తున్నాడు, దోశలు నిండా పట్టుకొని.
Hi guys, welcome to A to Z blogs.
ఎన్ని ఇడిచినా ఇంకా అయిపోలేదండో, చాలా ఉన్నాయి. ఇదా రజ, నేను అది ఒకటిగా నిల్ల అది మా వాడు చిచ్చు బిడ్డలు అంటిస్తాడంట. చిన్నదొకటి పెద్దదొకటి పెట్టు రాజా, చిన్నదొకటి పెద్దదొకటి పెట్టు. దీపాలన్నీ శాంతేనే కదా. ఇప్పుడు చుచ్చుబుడ్డీలు పెద్దవి చిన్నవి రెండు, పెద్దదొకటి దీని మీద ఇలా పెట్టి పెడుతున్నాను. ఎలా మండుతుందో చూద్దాము.
ఇది అయిపోయింది.
చూడండి, ఇలా పెడుతున్నా దీని మీద. ఇది పెద్ద చుచ్చుబుడ్డి ఒకటి, చిన్నవి అవుతుకులో ఒకటి యూతుకులో ఒకటి పెట్టాను. ఇది ఎలా మండుతుందో చూద్దాము. ఇప్పుడు రాజారెడ్డి వచ్చి వెలిగిస్తాడు. రాజారెడ్డి ఆడ
పడు.
ఆడ అంటే అన్నా నువ్వు పెద్దదాన్ని అంటిస్తున్నాడు రాజారెడ్డి. ఇప్పుడు చూద్దాం ఎలా మండుతుందో. కింద పడిపోతున్నాయి దూరం ఉండి. అంటుకేంది అంటుకేంది అవి అంటుకుంటే ఇంకా వదిలేయి. చూడండి పెద్దది అంటుకేంది, చిన్నవి కూడా అంటుకుంటాయో లేదో చూద్దాం. ఇప్పుడు చిన్నది అంటుకేంటుంది అదో చూడండి. చూడి బాగా వచ్చింది కదా నాన్న. ఈ లాస్ట్ వన్ హాఫ్ కాల్చి ఇచ్చాడు, నేను ఒక్కటిగా నిల్ల దీన్ని.
హ్యాపీ దివాలి అందరికీ friends. Happy Diwali, happy Diwali, Diwali happy. ఇవి చాలా మెరుగులు వస్తున్నాయి, మింద పడేటట్లున్నాయి. పిల్లలప్పుడు చాలా ఇడిసేవాళ్ళం ఇలాంటివి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి, మా వాడు సర్దుతున్నాడు అన్నీ ఒక దాంట్లోకేసి. దండుకున్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూడు అన్నీ ఒకే దాంట్లోకి వేసేస్తున్నాడు. ఇంకా ఇదొక ప్యాకెట్ ఉంది, ఆడొక ప్యాకెట్, ఆడొక ప్యాకెట్ ఉంది. అవి ఇంకా ఓపెన్ చేయొద్దు, ప్యాకెట్లు అట్లే ఉన్నాయి. ఎన్ని ఇడిచినా అయిపోకున్నాయి. చూడండి భూచక్రాలు ఒక్కటి ఇడిచినాడు మా వాడు. నేను ఇప్పుడు ఒకటి ఇడుస్తాను. మా వాడు అగ్గిపెట్లు అయిపోగొట్టేశాడు. ఐదు అగ్గిపెట్లు, ఫైవ్ అగ్గిపెట్లు తెప్పించింది. అగ్గిపెట్లు అన్నీ అయిపోగొట్టాడు బాణాలు ఇడ్డానికి.
ఒక నిమిషం ఉండు.
అవి బాగున్నాయి అవి అగ్గిపెట్లు, అవన్నీ అయిపోతావు.
నువ్వే తెమ్మ తెమ్మ
అగ్గిపెట్ట అయిపోయింది.
కావాలా?
వాటిని దాటుకొని పోతావా? భూచక్రం పేలుద్దామన్నా పేల పేల్చలేకపోయాను ఫ్రెండ్స్. అగ్గిపెట్లు అయిపోయాయి, అగ్గిపెట్లు అయిపోయినాయి, అవి సురుసురువి అయిపోయినాయి. భూచక్రం పేలుద్దామన్నా పేల్చలేకపోయాయి. మా వాడు ఏదో పేలుస్తాడంట, ఇంకా షార్ట్స్ పేలుస్తాడంట. షార్ట్స్ ఏం బాణం నైనా అది? ఇది కదా డ్యాన్స్ కదా, డిస్కో డ్యాన్సా?
కాదు, డాన్సింగ్ కాదు.
దీని మీద ఉంటుంది చూడు, ఏముంది ఇది?
Golden sky, golden sky.
Sky అంట ఫ్రెండ్స్, గోల్డెన్ స్కై అంట. మా వాడు చెప్తున్నాడు, ఇడుస్తున్నాడు. అగ్గిపెట్లు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు అగరబత్తి తీసుకొని ప్రయత్నిస్తున్నాడు.
ఓ ఇది పైకి పోయేది ఫ్రెండ్స్. అవును. ఓ బో అక్కడికి వెళ్ళింది మంది. చెట్టుపట్లు చాలా ఉన్నాయి, చెట్టుపట్లు ఇడుస్తున్నాడు ఇప్పుడు. మా ఓనికి ఎన్ని ఇడిచినా ఓపిక ఉండేటట్లుంది. రెండు పెడుతున్నావా? రెండు పెడుతున్నాడు మా వాడు ఒకేసారి. చూడండి, ఓ రెండు పెట్టేశాడు, చాలా బాగుంది. వావ్, ఇప్పుడు మూడు పెడతాడంట.
ఇప్పుడు మూడు,
ఐదు గొట్టలని చూస్తున్నాడు అన్ని. ఇప్పుడు మూడు చెట్టుపట్లు పెడతాడంట.
నాలుగు.
మూడు పెట్టు, మూడు మూడు పెట్టినానా? అన్నీ ఎందుకు అట్లా వేస్ట్ చేస్తున్నావు? అన్నీ ఒకేసారి ఇడిచాలనే ప్రయత్నం. చూడండి, నాలుగు పెట్టేస్తున్నాడు. అవి పేలుతాయో పే నాలుగు పెట్టేస్తున్నాడు. అవి అంటుకుంటాయో లేదో. ఎంత ఓపికతో నిదానంగా అంటిస్తున్నాడు వాడు, బెదురుగాని లేదు. వావ్, నాలుగు పెట్టేశాడు ఒకేసారి. అబ్బా, నాలుగు పెట్టినందువల్ల చాలా సేపు వచ్చింది, భలే ఉంది. ఇది టాప్ స్పిన్ ఇంకోసారి పేలుద్దామా? ఇది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది, అస్సలు అది ఎక్కడికి వెళ్తుందో దానికే తెలియదు. దూరం పెట్టేది ఎక్కడ చిక్కితే అక్కడ పోతుంది. టాప్ స్పిన్ పేలుస్తున్నాడు మా వాడు, అది ఎక్కడికి వస్తుందో జాగ్రత్తగా ఉండాలి. పడేవు రాజా, కింద పడే. ఆడ పడింది పోయి సందులో పోయి పడింది ఫ్రెండ్స్. ఏం టాప్ స్పిన్లో ఏమో ఇవి. ఇన్ని బాణాలు ఉన్నాయి కదా, దేనికి భయపడలేదు, ఒక్క టాప్ స్పిన్కే భయపడుతున్నాము. అది ఎక్కడికి వెళ్తుందో కానీ తెలియదు.
గైస్ ఇప్పుడు బటర్ఫ్లై,
బటర్ఫ్లై ఇడుస్తాడంట మా వాడు, బటర్ఫ్లై ఇడుస్తున్నాడు. ఇదన్నా మేలు ఫ్రెండ్స్, ఆడే ఎగురుతుంది, కానీ టాప్ స్పిన్ ఎక్కడ పోతుందో కానీ తెలియదు. వా, ఇది చూడండి, ఇంతకుముందు బటర్ఫ్లై చాలా ఎక్కువసేపు మండింది, ఇది మాత్రం ఓన్లీ అలా వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఇది మిర్చి పటాకి.
మిర్చి పటాకి ఇడుస్తాడంట. అక్కడ దూరం బానేనా రాజారెడ్డి? ఏందన్నా దూరం బా, ఈడే ఇడిసద్దు, వీటి మీద పడితే మళ్ళీ ఆడ అన్నీ ఒకేసారి వెళ్ళిపోతాయి. అబ్బో చాలా సౌండ్ వస్తున్నాయి ఇవి కానీ.
ఇవన్నీ పోయి మేము అక్కడ గోడన్ గో తయారు చేస్తుంటారు కదా, అక్కడే తెచ్చినందువల్ల ఇవి చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఈడ మామూలుగా పోయినసారి ఇక్కడ పోయినసారి ఇక్కడే తెచ్చింటిమి షాపులు మామూలుగా కర్నూలులో అమ్ముతారు కదా, అక్కడ తెచ్చినప్పుడు ఇంత బాగా మా మండలేదనమాట ఇంత బాగా.
మేము ఎండ
ఇవి మాత్రం చాలా పవర్ఫుల్గా మండుతున్నాయి.
బటర్ఫ్లై
బటర్ఫ్లై పెడుతున్నాడు మళ్ళీ. వానికి హ్యాట్సాప్, ఎంత ధైర్యంగా పేలుస్తున్నాడంటే. చూడండి, ఇవి చూడండి, ఇంతసేపు ఇంతకుముందు కాసేపు వెళ్ళిపోయా. స్కై షాట్ ఇంకోటి పేలుస్తున్నాడు. పెట్రాజే ఆడవుతా, ఆడ భూచక్రం ఒకటి ఉంది చూడు, పెట్టలేను నేను. స్కై షాట్ పేలుస్తున్నాడు, పైకి వెళ్తుంది, వెళ్ళేసింది. ఎక్కడికి వెళ్ళిందో ఇది, ఓ ఎక్కడికి వెళ్ళిపోయింది. స్కై షాట్తో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఇది పైకి వెళ్తుంది అని మెరుగులు వచ్చి కిందనే పడుతున్నాయి. చాలా కింద రాకెట్ అంత పైకి వెళ్ళడం లేదు, రాకెట్ అంత పైకి వెళ్ళడం లేదు. అంత పైకి వెళ్ళి వెళ్తే మెరుగులు కింద పడే లోపల ఆరిపోతాయి, కానీ ఇది కిందికి మెరుగులు పడుతున్నాయి. చాలా డేంజర్ పల్లెటూరు అట్లతో. వాడు భూచక్రం అగరబత్తితో భూచక్రం పేల్చడానికి ట్రై చేస్తున్నాడు చాలా దగ్గరికి పెట్టి. రజా అంత దగ్గరికి ఫేస్ పెట్టకూడదు రాజా. మా రాజారెడ్డి ట్రై చేశాడు, నో యూజ్ అంట. మ్యాచ్ బాక్స్ లేదు ఫ్రెండ్స్, ఉంటే మీరన్నా ఇవ్వండి. ఇప్పుడు షాప్ దాకా పోయి తెచ్చాక కానీ బయట బాణాలు ఇడుస్తుంటారని నేను వద్దంటున్నాను. మా వాడు ఇంకోటి ఏదో పేలుస్తున్నాడు. చుచ్చుబుడ్డి అంటుకోదు రాజా, దానికి చుచ్చుబుడ్డి అంటించడానికి ట్రై చేస్తున్నాడు. చిన్నది ఇది, అంటుకైంది ఫ్రెండ్స్, చిన్నదనమాట ఇది. చాలా
చిన్నదైనా చాలా హైట్ పోతుంది,
చాలా హైట్ పోతుంది. మా వాడు పెద్దది చూస్తాడంట అగరబత్తితోన. రాజా భూచక్రం దాన్ని పెట్టి చూడు నాయన. మ్యాచ్ బాక్స్ లేదని పెద్ద చుచ్చుబుడ్డికే భూచక్రం పెట్టేశాము, అంటుకుంటుందో లేదో చూద్దాము.
అంటుకుంటుంది మళ్ళీ.
చుచ్చుబుడ్డి అంటిస్తున్నాడు. మ్యాచ్ బాక్స్ లేనందువల్ల చాలా ఇబ్బంది.
మ్యాచ్ బాక్సులు అన్నీ అయిపోగొట్టినాడు పొద్దుటి నుంచి ఈరోజు. చిన్నది బాగా అంటుకైంది ఫ్రెండ్స్ తొందరగా, అగరబత్తితో ఇది అంటుకోకుండా ఉంది.
గైస్
మా ఓన్ చేత కాదంటే ఇంకా వదిలేశాడు. వానికి ఏదో ఐడియా వచ్చిందంటే ఏం చేస్తాడో మళ్ళీ.
చిన్నవి అయిపోయినాయి చిచ్చుబుడ్లు.
మా ఓడు ప్రయోగాలు ఒకటి కాదంటే దాని పక్కన వెళ్ళి చట్పటి పెడుతున్నాడు, భయపడుతున్నాడు పైన ఏదో వచ్చిందని.
పెట్టినా
చట్పటి పెడుతున్నాడు దానికి భూచక్రానికి వెళ్ళి. చూద్దాం యాది వెళ్తుందో. వావ్, చట్పటి చూడండి, చట్పటి ప్రయోగం చేసింది కానీ చుచ్చు భూచక్రం అంటుకోలేదు. మా ఓడు పట్టు వదలని విక్రమార్కుల్లా అలాగే ట్రై చేస్తున్నాడు. ఓ పేల్చేశాడండి, చట్పటి పెట్టాడా మళ్ళీ. నేనేమి భూచక్రం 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 అంటుకైంది అనుకున్నా ఫ్రెండ్స్. ఓ అంటించేశాడు ఫ్రెండ్స్, మా ఓడు అంటించేశాడు, సాహసం చేశాడు. చాలా గ్రేట్ రాజా. అగ్గిపెట్టి లేనందువల్ల మా ఓల్ మా ఓడి కష్టాలు ఫలించినాయి ఫ్రెండ్స్.
ఇంకోటి మళ్ళీ కూర్చుంటాం.
మా ఓడు మళ్ళీ ఇడుస్తున్నాడు, చట్పట్న దానికి పెట్టి చట్పట్ని అంటిస్తున్నాడు. ఆ చట్పట్ ఫెయిల్ అయ్యేటప్పుడు చూడండి చట్పట్ పైకి వెళ్తుంది కదా, అది భూచక్రాన్ని అంటుకుంటుందని వాడి ప్లాన్ అన్నమాట. ఈసారి ఫెయిల్ అయిపోయింది. మా ఓడు పట్టు వదలనంటున్నాడు, ఇంకొకటి ఇడుస్తున్నాడు ఇప్పుడు చట్పట్టు. అది ఒకేసారి పక్కకి పోయి వచ్చింది. ఇవన్నీ మా వాడు రోజు స్కూల్ నుంచి వచ్చినాక ఇడుస్తాడండి. స్కూల్ నుంచి వచ్చినాక ఇదే పని మా ఓనికి, హోంవర్క్ రాస్తామండు, చదువుకుంటామండు. ఈ బాణాలు అయిపోయే వరకు ఇంతే ఈ వారం అంతా.
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.